కొంతమందికి వైసీపీ నాయకుల్లో వయసుకు పెద్దోళ్ళు కానీ వాళ్ళకి సంస్కారం ఉండదు. ఎందుకంటే ఏ రాజకీయ నాయకులైనా ఎలక్షన్ టైంలో వ్యక్తిగత విమర్శలు చేసుకోవడం అది కామన్, ఎవరైనా చేస్తారు, ప్రతి ఒక్కరు చేస్తారు. కానీ అధికారం చేతికి వచ్చిన తర్వాత ఒక చేతిలో పదవి ఉన్నాక మాట్లాడే మాటలో ఎదుటి వాళ్ళని, ఎదుటి పార్టీ వాళ్ళ మీద, ఎదుటి పార్టీ నాయకులు మాట్లాడేటప్పుడు హుందాతనంగా మాట్లాడాలి. కానీ మన వైసీపీ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత వాళ్ళ నాయకులు చేస్తున్న విమర్శలు మాత్రం మనం ఎప్పుడు మన ఆంధ్రప్రదేశ్ చరిత్రలోనే ఎప్పుడు ఇటువంటి విమర్శలు చూసి ఉండం. మనం కొత్త తరానికి నాంది పలికారు వీళ్ళు. ఎందుకంటే వీళ్ళు మాట్లాడే మాటలు మనం ప్రతి ఒక్కరు చూస్తున్నాం, వాళ్ళు చెప్పే మాటలు, వాళ్ళు మాట్లాడే బూతులు మనం అందరం చూస్తున్నాం. అదే వాళ్ళ ట్రెండ్ కింద మాట్లాడుకోవడం చూసే మనం మీడియాలో కూడా చూసాం. అయితే పండు కోతి మనం అంటాం కదా, కోతికి వయసు పెరిగినా కానీ దాని చేష్టలు మాందు, కోతి చేష్టలు మాందు, ఎంత వయసు పెరిగినా కానీ దాని చేష్టలు అదే. అలాగే మన కోతి ముఖం విజయసాయిరెడ్డి ఎంపీ గారు, మళ్ళీ వాడికి ఒక రాజ్యసభ సీటు, మళ్ళీ వాడికి వాడు ఏం మాట్లాడితే వాడికి అర్థమే లేదు. వాడు పవన్ కళ్యాణ్ గారి గురించి ఒక ట్వీట్ చేయడం జరిగింది. ఆయన మాట్లాడేది ఏంటంటే, కరోనా వచ్చిన 3 రోజులనే నెగిటివ్ రావడం ఏంటి, ఇంత తొందరగా తగ్గిపోవడం ఏంటి, ఇది దేశ చరిత్రలోనే కొత్త నాంది పలికింది, దీని మీద సైంటిస్టులు తీసుకురావాలి అని చెప్పి ఏదో చెత్త కబుర్లు చెప్తున్నాడు. అరే సన్నాసి, నీకు వయసు పెరిగింది, బుద్ధి లేదు, నాకు తెలిసి నువ్వు ఒక నీతి జాతి పుట్టున్నావు, నువ్వు ఏ సంక్రాంతికి పుట్టున్నా ఉంటావు నువ్వు. పవన్ కళ్యాణ్ గారికి కరోనా తగ్గిపోయిందని కానీ వాళ్ళ కుటుంబ సభ్యులు కానీ పవన్ కళ్యాణ్ కానీ janasena పార్టీ కానీ అధికారంగా చెప్పిందా? లేదు కదా. నీకెందుకు ఎంత ఉలుక? మిమ్మల్ని చూపించాలరా, మిమ్మల్ని చూపించాలి. ఎందుకంటే మీ అవినీతి చరిత్ర దేశాల దాటి కన్నంతాలు దాటి వెళ్ళిపోయింది మీ అవినీతి చరిత్ర. నువ్వు మాట్లాడుతున్నావు. మీ జగన్మోహన్ రెడ్డి గారికి కోడి కత్తి గుచ్చుకుంటే బ్లడ్ కంట్రోల్ సీరియస్ మ్యాటర్ అని చెప్పి వైజాగ్ నుంచి ఫ్లైట్లో హైదరాబాద్ తీసుకెళ్ళిన చరిత్ర మీది. నువ్వే మాట్లాడుతున్నావు వైద్య చరిత్ర గురించి గట్రా మాట్లాడుతున్నావు, నీతి నిజాయితీ గురించి మాట్లాడుతున్నావు. నీకులాగా 16 నెలలు చెంచలగూడలో జైల్లో చెప్పకూడదు తెల్లలేదు, బాత్రూమ్ కలలేదు, పాసిపోయి అన్నం తెల్ల. నువ్వేంటి పవన్ కళ్యాణ్ గారి స్థాయి ఏంటిరా? పవన్ కళ్యాణ్ గారి స్థాయి ఏంటి? పవన్ కళ్యాణ్ గారి స్థాయి ఆకాశం నీది, భూమిలో ఉన్న మట్టిలో ఉన్న అసిద్ధం స్థాయి నీది. ఆయన సంపాదించిన ప్రతి రూపాయి ప్రజల కోసం కష్టపడతారు. మీరు ప్రజల సొమ్ము దోచేసి కోట్లు కోట్లు దోచేసి కూడి కట్టుకొని ఇతర దేశాలకు టర్న్ ఓవర్ చేసుకుంటారు. మీరే పవన్ కళ్యాణ్ గురించి మాట్లాడేది? సిగ్గు సేర ఉండాలి. తెలుసుకో, ఎవరిని ఎలా మాట్లాడాలో తెలుసుకో. మాట్లాడేమంటే ఒక హుందాతనం ఉండాలి, నీ వయసుకు తగ్గ హుందాతనంగా మాట్లాడాలి. ఏం మాట్లాడుతున్నావు? ఏంట్రా పావలా, ఏంట్రా పండు కోతి ముఖమా? నిన్ను అంటాం కోతి ముఖమా, కోతి ముడ్డు ముఖం అని చెప్పి మేము అంటాం. సన్నాసి, అది ఏం మాట్లాడుతున్నావు? నువ్వే మాట్లాడుతున్నావు చరిత్రల గురించి. నీ చరిత్ర గురించి చెప్పాలా? పాప వివేకానంద రెడ్డి గారు, జగన్మోహన్ రెడ్డి గారు బాబాయ్ గారు చనిపోతే, హత్య చేయబడితే, రక్తం మడుగులో పడి ఉంటే తమరు ఇచ్చిన స్టేట్మెంట్ ఏంటి? హార్ట్ అటాక్తో చనిపోయారని చెప్పి నువ్వు చెప్తున్నావు. ఈ రోజు పవన్ కళ్యాణ్ గురించి మాట్లాడుతున్నావు. నీతి చరిత్ర చూసుకో ముందు, నువ్వు తెలుసుకోరా. నీకులాగా సిబిఐ ఎంక్వైరీ నుండి లేకపోతే కోర్టు వాయిదాన్ని తప్పించుకోవడం కోసం కరోనా వంకతోని హైదరాబాద్ హాస్పిటల్లోని పదుల సంఖ్యలో రోజులో బెడ్ల మీద తొంగని ముసలి కన్నీరు కార్చేస్తూ చచ్చిపోయినట్టు యాక్ట్ చేసావు కదా నువ్వు యాక్టింగ్ చేసేది. పవన్ కళ్యాణ్ గారు యాక్టింగ్ చేయరు, పవన్ కళ్యాణ్ గారు యాక్టింగ్ చేయలేదు. పవన్ కళ్యాణ్ గారు నువ్వు చేసే యాక్టింగ్. ఎందుకంటే కేసులను తప్పించుకోవడం కోసం కోర్టుని మన కేంద్రం నుంచి ఎంక్వైరీ వస్తుందని తెలియగానే కరోనా వచ్చిందని చెప్పి వెళ్ళిపోయి హాస్పిటల్ తొంగున్న సన్నాసు నువ్వు. నువ్వా మాట్లాడుతున్నావు జాతి నీతి జాతి గురించి? నువ్వు సన్నాసి, నీ జాతి నువ్వు తెలుసుకో, సిగ్గులేని జాతి నీది. నీ బతుకు. నువ్వు మాట్లాడుతున్నావు ట్రస్ట్ల పేర్లతో వందల కోట్లు దోచేసి ఎంక్వైరీలు జరగకుండా నువ్వు చేసిన దొంగతనాలు బయట పక్కన ట్రస్ట్ల పేరు పెట్టి ట్రస్టులు పెట్టి దోచుకున్న వరకు నువ్వా మాట్లాడుతున్నావు పవన్ కళ్యాణ్ గురించి ఈరోజు? సిగ్గు ఉండాలి, సిగ్గు శరం ఉండాలి. రాజకీయాల్లో వచ్చిన తర్వాత ఒక హుందాతనం ఉండాలి, ఒక మంచితనంగా మాట్లాడాలి. ఒక వ్యక్తి కరోనా వచ్చింది, పాజిటివ్ వచ్చింది, మరి సంతోషించాలి, అంతేకాదు ఇదే కామెంట్లు సన్నాసిన కొడక. అసలు నీ స్థాయి ఏంటి, నీ వయసు ఏంటి, నువ్వు మాట్లాడే మాటలేంటి? నిజంగా నువ్వు నీతి జాతికి పుట్టుంటే కనుక ఇటువంటి కామెంట్లు చెయ్యు. ఒక వ్యక్తి కరోనా వచ్చింది, ఓకే మంచిగా కామెంట్ చేయి, అదేంట్రా, అదేంటి కామెంట్, అదేం కామెంట్ రా? నీకోసం మేము చేయగలం, 100 కామెంట్లు చేయగలం. నీలాంటి సన్నాసుల వల్లే జగన్మోహన్ రెడ్డి గారు పేరు పోతుంది. ఆయన కొద్దిగా మధ్యలో హుందాగా మాట్లాడుతున్నారు, మీలాంటి వాళ్ళ వల్ల ఆయన కూడా పేరు కూడా పోతుంది. అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు, ఇటువంటి వాళ్ళని ఎక్కడైనా చూపించండి సార్. వీడికి వయసు ముదిరింది అనుకున్నాము, వయసుతో పాటు బ్రెయిన్ కూడా తెప్పింది అనుకున్నాము, బ్రెయిన్ కూడా తెప్పింది. ఆయన అవునవును కరెక్ట్, వీడికి వయసు పెరిగింది పాపం, వీడికి బ్రెయిన్ కూడా తెప్పింది, అది కరెక్ట్. ఎందుకంటే దగ్గరలో ఉంది వీడికి, మళ్ళీ వెళ్ళిపోతాడు, చంచల్ గూడ జైల్లో చెప్పుకుంటుంటా వెళ్ళిపోతా ఉంటాడు. సిగ్గులేని సన్నాసి, ఏం మాట్లాడుతున్నారు నువ్వు? పండుపోతు మొగనాడు. నీ కరోనా వస్తే నీకు తగ్గడానికి మరి ఎవరు వచ్చారు పాపం? నీకులాగా డూప్లికేట్ కరోనా రాలేదు ఇక్కడ, దొంగ కరోనా రాలేదు ఇక్కడ, యాక్టింగ్ కరోనా రాలేదు నీకులాగా. సిబిఐ ఎంక్వైరీ నుండి లేకపోతే కోర్టుల కేసులు తప్పించుకోవడం కోసం వచ్చిన కరోనా కాదు ఇది. సన్నాసులారా, మీరు చేస్తారు రాజకీయాలు, మీరు చేస్తారు రాజకీయాల కోసం ముసల కన్నీరు కత్తరు మీరు కార్చి డ్రామాలు చేసేది మీరు తప్పించుకోవడం కోసం. సిగ్గు శరణలు మాట్లాడంటే అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు, ఇటువంటి వాళ్ళని పక్కన పెట్టుకుంటే మీకున్న కోరిక కూడా పోద్ది. ఈ మధ్యలో కొద్దిగా మీరు సంస్కారంగా మాట్లాడుతున్నారు, ఒకప్పుడు ఏదో చేసినా కానీ ఇప్పుడైనా ఇటువంటి వాళ్ళకి యాక్షన్ తీసుకుంటే అయ్యా, ఏదైనా ఖండించండి, ఇటువంటి ఎదల మీద ఖండించండి. కనీసం వయసు పెరిగింది, బుద్ధి పెరగలేదు ఎదలకే. సిగ్గులేని సన్నాసులు, ఎవడ పడితే వాడు మాట్లాడటం సన్నాసి కబుర్లు. తెలుసుకోండి, తెలుసుకోండి రా, ఏం మాట్లాడాలో తెలుసుకోండి, ఎవరితో ఎలా మాట్లాడాలో తెలుసుకోండి. మీకు పదవులు వచ్చినాయి కదా, అధికారం వచ్చింది కదా, ఎలా మాట్లాడాలో తెలుసుకోండి. అధికారం రాకముందు ఏది వాగినా నడుస్తుంది, అధికారం వచ్చిన తర్వాత చేతిలో పదవి ఉండగా తర్వాత ఒక హుందాతనంగా మాట్లాడాలి. ఎదుటి వ్యక్తిని విమర్శించే ముందు హుందాగా విమర్శించాలి. ఏం మాట్లాడుతున్నారా మీరు? సిగ్గు సరళైన సన్నాసి ఎదలరా, మీ బతుకులు. సిగ్గు లేకపోతే సరే. పవన్ కళ్యాణ్ గారు కరోనా వస్తే ఏంటి, ఇప్పుడు కరోనా తగ్గిపోతే ఇప్పుడు నీకేంటారు నొప్పి ఏంటారు నీకు నొప్పి ఏంటి? పవన్ కళ్యాణ్ గారిని ఎప్పుడైనా ఏమైనా వ్యక్తిగతంగా నేను ఏమైనా బూతులు తిట్టారు పవన్ కళ్యాణ్? ఆయన చూసి నేర్చుకో హుందాతనం, పవన్ కళ్యాణ్ గారిని చూసి నేర్చుకో హుందాతనం. ఎప్పుడు ఆయన మీకులాగా నోటుకు వచ్చిన మాట్లాడరు, ఏదైనా మాట్లాడితే హుందాగా మాట్లాడరు, హుందాగా విమర్శిస్తారు, అది తెలుసుకో.
సిగ్గు శరలేని సన్నాసి. నీ బతుకు ఏం వయసురా నీదా? ఇంత వయసులో గడ్డి తిన్నావు నువ్వు? ఇంకానా ఇంత వయసుని గడ్డి తింటావు నువ్వా? వయసు వచ్చింది గడ్డి తిన్న బతుకు మాట మాట్లాడకరా నువ్వా? కనీసం నీ కుటుంబ సభ్యులని చెప్పట్లేదురా నీకా? నాకు తెలిసి నువ్వు నీతి జాతి పుట్టినాడు ఏమంటావు, నాకు తెలిసి హైబ్రిడ్గా ఉంటావు. నీతో పాలం కొంతమంది ఉన్నారు ఇంకానా ఎవరో ఎటువంటి పుట్టిన అంటే చీరెట్లు అంటే అక్రమ సంతానం ఉంటాడు నాకు తెలిసి. లేదా ఆడు ఎవడో ప్రంచి ప్రభాకర్ అని ఒకడున్నాడు, అమెరికాలో ముడ్లు కడుక్కున్నవాడు, వాడు వీళ్ళంతా కలిపి ఒక అక్రమ సంతానం ఉంటాడు. కత్తి మహేష్ గాడు వీళ్ళంతా ఒక అక్రమ సంతానం పుట్టిన వాళ్ళు ఉన్నారు నాకు తెలిసి. అందుకే వీళ్ళు ఏం మాట్లాడితే తెలియదు. దీనికి తోడు మళ్ళీ కొన్ని మీడియా ఛానల్లో తీసుకొచ్చాడు టీవీ మూర్తి కూడా అంట వాడు ఒకడు. కొన్ని వీటిని ఎవడో ఏంటంట ఎవరన్నా వర్మగారిని తీసుకొచ్చి ఏకైకల పక్క పక్కల పవన్ కళ్యాణ్ గారు ఫోటోలు పెట్టాలా ఏం పెట్టాలా అని చెప్పి. ఒక వ్యక్తి ఒక స్థానంలో ఉన్న వ్యక్తి కోసం ఆయన అభిమానించే లక్షల మంది అభిమానుల కోసం, కోట్ల మంది అభిమానుల కోసం పెడతారయ్యా ఫోటోలు పెడతారు. పెడితే మీకు నొప్పేంట్రా? వాడు ఏకైకలా చూడండి, వాడు మూర్తి TV5 మూర్తి కూడా సన్నాసి వెధవ, నీతి జాతి సన్నాసి వెధవలో. ప్రతి ఓడు పవన్ కళ్యాణ్ పడి ఆడటమే, పవన్ కళ్యాణ్ పడి ఆడటమే. వాడు అక్కడ ఇంకొకడు ఎవడో బాబు గోగినేని అంట, వాడు ఎంతసేపు పబ్లిసిటీ వాళ్ళని పడి ఎడుతూ ఉంటాడు. ఎందుకు పనికిరాని సన్నాసి. వాడికి దేవుళ్ళు అంటే లేదు, మరి ఎలా పుట్టాడు ఎవడో పుట్టాడో తెలియదు, మరి ఎందుకు పుట్టాడో తెలియదు. ఎందుకంటే వాడు గుర్తు, ఎందుకంటే దేవుళ్ళ మీద నమ్మకం, ఎందుకంటే వాడు నపుంసకుడు, అందరికీ దేవుడు అన్ని ఇచ్చి వాడికి అది ఇవ్వలేదంట, వాడికి ఇవ్వలేదంట అది. పాపం ఆ బాధలో పాపం వాడు ఎంతసేపు దేవుడిని తిడతా ఉంటాడు. వాడు ఒక సన్నాసి, ఆడు కూడా పవన్ కళ్యాణ్ పడి ఆడటమే. ప్రతి నా కొడుకు పవన్ కళ్యాణ్ పడి ఆడటమే సన్నాసి. అందరం వేసిన వాళ్ళన్నా నిజమే కట్టనా, వేసిన వాళ్ళు అందరూ సన్నాసులు అన్న. పవన్ కళ్యాణ్ గారు బడి మాత్రమే ఎడతారు. ప్రభుత్వం చేస్తున్న అవినీతి అక్రమాల గురించి, ప్రజలు పడుతున్న కష్టాల గురించి, జరిగిన నిత్యావసర వస్తువుల గురించి ఒక్క నా కొడుకు మాట్లాడటం. వీళ్ళు ఏదో మేధావులు అని చెప్పి టీవీలో ముందు కూర్చొని మాట్లాడతారు కదా ఈ సన్నాసులు అందరూ. ఈ చీరెడ్డి లేదు పెద్ద మేధావులు అంట, వీళ్ళని తీసుకొచ్చి వీళ్ళు డిబేట్లు వీళ్ళకి మళ్ళీ పవన్ కళ్యాణ్ గారు మీదే పెడతారు డిబేట్లు, మళ్ళీ వేరే వాళ్ళ గురించి మళ్ళీ పెట్టరు ఏంటో కానీ మరి వీళ్ళు కావాలని చెప్పి పవన్ కళ్యాణ్ గారు వ్యక్తిగతంగా విమర్శించాలి, పవన్ కళ్యాణ్ గారి స్థాయిని తగ్గించాలని చెప్పి చేస్తారు. మీరు ఎంత తగ్గించాలని చూస్తే పవన్ కళ్యాణ్ గారి స్థాయి అంత పెరుగుతుంది. సన్నాసులారా ఇప్పుడైనా మారంట్రా మీడియాలో, మీరు మీడియా మిత్రులు మీరు కూడా మారండి. ఇంకెంతకాలంరా, ఇంకెంతకాలం ఒకడు ముడ్డు నాగుతారు, వాడి కింద రాజకీయ నాయకులకి తొత్తుల్లో రాసిస్తారా డబ్బుల కోసం. ఇప్పుడేం ప్రజల కోసం మాట్లాడరా, ప్రజల పక్కన నిలబడరా మీరు సన్నాసులారా. ఎందుకంటే మీరు చదువుకున్న జనరల్ చూస్తే లేదా బోకరం చదువుకున్నారా మీరా? ప్రతి ఓడు పవన్ కళ్యాణ్ పడేయటమే అయ్యా, ప్రతి ఓడు, ప్రతి నా కొడుకు పవన్ కళ్యాణ్ పడేయటమే. మరి ఆయన ఏ తప్పు చేశాడో తెలియదు మరి, ఎందుకంటే పాపం ఆయన కష్టపడిన సొమ్మంతా పట్టుకొచ్చి పాపం ప్రజల కోసం కష్టపడుతున్నాం కదా, వీళ్ళకి అదే చెప్పాము. ఎందుకంటే ఇటువంటి ఆయన రాజకీయాల్లోకి వచ్చి ఒక స్థాయి వస్తే వీళ్ళకి దోచుకోవడం ఉండదని చెప్పి ఎంతసేపు పవన్ కళ్యాణ్ పడి ఎడుతూ ఉంటారు. ఆ పార్టీ ఈ పార్టీ లేదు, ప్రతి పార్టీ పవన్ కళ్యాణ్ పడి ఆడటమే, మీడియా ఛానల్ పవన్ కళ్యాణ్ పడి ఆడటమే. ఇటువంటి ముసలి ముక్కనా కొడుకులు రేపు మాపు పోయే వాళ్ళు కూడా ఇది చేశారంటే ముసలి తాతలు ఏ జాతికి పుట్టాడో తెలియదు, ఏ నీతికి పుట్టాడో తెలియదు. ఇటువంటి వాళ్ళు కూడా, ఇటువంటి ఎదవలో సన్నాసులు కూడా పవన్ కళ్యాణ్ గారిని విమర్శిస్తున్నారు. వీళ్ళ స్థాయి ఏంటో తెలియదు. 16 నెలలు జైల్లో మరి వీడి స్థాయి ఎవరో తెలియదు. 420 వీడు కాదు, 420 వీడు ఎదురు వాళ్ళు 40 అంటాడు, ఎదురు వాళ్ళు 420 అంటాడు. వీడు చేసిన పాప నీతి కబుర్లు పాప, మరి జైల్లోకి ఎందుకు వెళ్ళాడు మరి వీడికి తెలియదు. మరి సిగ్గు శరం ఉండాలి. దయచేసి ప్రతి ఒక్కరు వైసీపీ నాయకులారా, వైసీపీ నాయకులు కార్యకర్తలు, మీరు కనీసం మీరైనా స్పందించండి అయ్యా. చెప్పండి వీడికి, ఈ ముసలోడు చూపించండి అండి, అడగని చూపించండి. ఎవరే నీలాంటి వాళ్ళ వల్లరా మా పార్టీ పరుగు పోతుందిరా, మీతో బలంగా మా అమ్మల్ని తిట్టేస్తున్నారా, మా కార్యకర్తలు తిట్టేస్తున్నారా, మా నాయకులు తిట్టేస్తున్నారా, మా జగన్మోహన్ రెడ్డి గారిని తిట్టిస్తున్నారా, నీలాంటి సన్నాసులు అని చెప్పి ఎదురు తిరగండి రా, మాట్లాడండి రా. మీరు అడగ టప్పట్లు కొడతా, లైకులు కొడతా, నవ్వుతూ కామెంట్లు పడతా సన్నాసులారా, మారంటారు ఇప్పుడైనా. మన బతుకులు మారడానికి పవన్ కళ్యాణ్ గారు వచ్చారు. ఎంచేపు ఈ అవినీతి పరుల తొత్తుల కింద ప్రవర్తించకండి రా, మారండి. ఇప్పుడే నిజాలు తెలుసుకోండి, తెలుసుకోండి. ఇంకెంతకాలం రా? బ్రిటిష్ వాళ్ళు పోయారు, ఇదిగో కొత్త బ్రిటిష్ వాళ్ళు టైప్లో వీళ్ళు బయలుదేరారు రాజకీయ నాయకులు దోచుకోవడానికి మనల్ని. ఇప్పుడైనా మారండి, మారి మనం ఏంటో మన బతుకులు ఏంటో ఇప్పుడైనా మన పిల్లల బతుకులు మారతారా, మారంటారు ఇప్పుడైనా. ఎంచేపి దొంగలకు చప్పట్లు కొడతాం మానేసి, తాళ్ళ బాధ మానేసి వాళ్ళు ఇచ్చే పేటీఎం డబ్బులకు బానిసలు అయిపోకండి రా. దయచేసి మారండి, ఇప్పుడే మారండి. పవన్ కళ్యాణ్ గారు పోవాలని చెప్పి ఫేక్ ఫోటోలు పెట్టడం, లేకపోతే మీ సోషల్ మీడియా ద్వారా డబ్బులు పేటీఎం డబ్బులు పెట్టడం, పవన్ కళ్యాణ్ గారిని విమర్శిస్తూ ఫోటోలు పెట్టడం, లేకపోతే పవన్ కళ్యాణ్ గారు రేపు అని పెట్టడం, సిగ్గు శరమాలు ఇప్పుడే మారండి రా, మారండి. ఒక వ్యక్తి కష్టంలో ఉన్నప్పుడు, ఒక వ్యక్తి ప్రాణాపాయంలో ఉన్నప్పుడు ఆ వ్యక్తి బాగుండాలని కోరికలు ఎవడైనా సరే, ఎంత దరిద్రుడైనా కానీ సరే, మేము ఎప్పుడు అలా పెట్టాం వైసీపీ వాళ్ళ గురించి. వైసీపీ వాళ్ళు ఎప్పుడైనా మనం అలాగా దరిద్రులు మారండి, మారండి ఇప్పుడైనా. రాజకీయాలు వేరు, రాజకీయాలకు అతీతం. వంటిలో బాగున్నప్పుడు ఏదైనా ప్రాబ్లం వచ్చినప్పుడు అందరూ కలిసికట్టుగా మాట్లాడాలి, అంతేకాని హుందాతనం కూడా మాట్లాడాలి. ఏదో పవన్ కళ్యాణ్ గారు నాశనం అయిపోవాలి, పవన్ కళ్యాణ్ గారు ఏదో అయిపోవాలి, ఇవి మీరు చేసేది సన్నాసులు మారంటారు. ఇప్పుడైనా మారండి, మీ బతుకులు మారతాయి, మీతో బలంగా మా బతుకులు మారతాయి, అందరి బతుకులు మారతాయి. మీరు ఓట్లు వేసారు, ఓట్లేసి గెలిపించారు, మీతో బలంగా మేము బలైపోయాం. నిత్యావసర వస్తువులు చూసారు కదా ఎంత పెరిగినాయో, వాటి గురించి మాట్లాడరు, ఎవడో మాట్లాడటం, ఈ తొత్తులు మాట్లాడరు, ఈ సన్నాసులు మాట్లాడరు, ఈ ముసలి తాతల గురించి మాట్లాడరు, సన్నాసి యాదవ పోయి వీళ్ళు బతుకు ఉంటా. జై janasena.